గోపన్నపాలెంలో ఉన్నటువంటి శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ విద్యా శిక్షణ కళాశాలలో 1993-94 సంవత్సరంలో ఆ కళాశాలలో విద్యను అభ్యసించినటువంటి పూర్వపు విద్యార్థిని విద్యార్థుల బ్యాచ్ సెప్టెంబర్ 15న అపూర్వ కలయిక సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి అప్పటి విద్యను అభ్యసించినటువంటి విద్యార్థిని విద్యార్థులు ప్రపంచంలో అనేక స్థాయిల్లో స్థిరపడి ఉండనట్టి వాళ్ళు, అలాగే ఇండియా, ఢిల్లీ నుండి, జామ్నగర్ నుండి, వరుస నుండి పలువురు విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఆ కళాశాలలో చదువుకున్న స్థానిక పూర్వ విద్యార్థిని విద్యార్థులైనటువంటి షణ్ముఖం, కృష్ణ, రాజా, శ్రీను కన్వీనర్స్గా ఏర్పడి కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది.
లక్ష్మీ ప్రసన్న భవ.
అత్యంత గురువర్యుల్లో వేదికను అలంకరించవలసిన కోసం all ball games king of this institute సమావేశానికి గుజరాత్ నుంచి సెలవు పెట్టుకుని ఎప్పుడో వీక్ డేస్ బిఫోర్ గానే
మాతరం మాతరం సుజలాం సుమదాం వరదాం మాతరం వందరం.
కూడా అలాగే వీళ్ళందరికీ మనం సన్మానించుకోవడం జరుగుతుంది. రండి.
తెలంగాణ భాషను ఏంట్రా
రావు గారు, పి లక్ష్మీనారాయణ గారు, I Rangarao గారు, సింహాద్రి గారు అండ్ నాయుడు గారు, వీళ్ళు మన గురువు ఈరోజు మనల్ని
మరి మన ప్రొఫెషన్లో విషయం మరి అది ఏంటంటే గవర్నమెంట్ పాలసీ మనం ఎవరేం చేయలేము. ఉన్నంతలో మీరున్నప్పుడు ఎంతైతే క్వాలిటీగా నడిపామో స్టాఫ్ లేనప్పుడు కూడా తోటి లెక్చరర్స్ పెట్టుకొని 1 ఇయర్ కూడా కాలేజీ నడపడం జరిగింది.
నమస్కారాలు. అంటే నాకు అదృష్టం అనేది జరుగుతూ ఉంటుంది
ప్రిన్సిపాల్ గారికి, తర్వాత నా తోటి విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా మరొకసారి 30 సంవత్సరాల తర్వాత
మంచి హోదాగా. నా పేరు వచ్చి ఓబులేసు.
ఒక అబ్బాయి నీట్ ప్రిపేర్ అవుతున్నాడు. ప్రజెంట్
ట్రైనింగ్ చేసిన అందరికీ.
కాల్స్కి వెళ్ళాడు. ఈ లోపు ఇద్దరు అయిపోతారు.